కరీంనగర్ కిసాన్ నగర్లో దుర్గామాత అమ్మవారి బోనాల వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఆయా వీధుల నుండి బోనాలతో వచ్చిన భక్తులు డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా ఆలయం వరకు చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కిసాన్ నగర్ ప్రాంత ప్రతినిధులు నక్క కృష్ణ, మనోహర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తాము దుర్గామాతకు ఇలా బోనాలు సమర్పించుకుంటామని, అందరికీ ఆశీస్సులు అందించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ప్రతి సంవత్సరం ఈ ఏటా కిసాన్ నగర్ ప్రజలందరం కుల మత భేదాలు లేకుండా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాం కాబట్టి చిన్న పెద్ద భావ భేదాలు లేకుండా అందరం ఘనంగా దుర్గామాతది అమ్మవారికి మేము బలి ఇవ్వకుండా శాఖ అమ్మవారిగా మేము ప్రతి సంవత్సరంగా ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఈ దుర్గామాత అందరికీ మా డివిజన్ అందరికీ కిసాన్ నగర్ ప్రజలందరికీ ఆశీస్సులు అందియాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి బోనాలు ఘనంగా జరుపుకుంటాం కాబట్టి శ్రీ శ్రీ దుర్గానంద అందరికీ కిసాన్ నగర్ నా తరఫు నుంచి కిసాన్ నగర్ అందరికీ ప్రజలకు వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
దుర్గా మాతాకి.
కిసాన్ నగర్ దుర్గామాత ఆలయం నుండి లస్కర్ బోనాలు వీధి పురవీధుల్లో రంగరంగ వైభవంగా బోనాలు కులమత భేదం లేకుండా అందరం కిసాన్ నగర్ ప్రజలంతా బోనాలతో ఉత్సవాలతో ఈరోజు ఊరేగింపు చేయడం జరుగుతుంది.